ఆ గ్రూపులో వాళ్ళ తిట్టొద్దు, రావద్దు. నాకు బంధుత్వం గుర్తు పెట్టుకో, నీ మాదిరి కాదు నేను.
శివాలయంలోకి వెనక రమ్మని. దేవాలయాలు పంపించాలి. మీ దేవాలయం వెనక్కి ఇచ్చేయి.
ఏమనొద్దు.
రాయా. ఈడకి రా. శంకరాచార్యుల జయంతి సందర్భంగా మే 2వ తేదీ శుక్రవారం ఉదయం 9:15 నుంచి 10:15 లోపల బ్రాహ్మణ సామూహిక ఉచిత ఉపనయనాలు దేవుని కడప శివాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని మన బ్రాహ్మణ వటువులందరూ కూడా ఉపయోగించుకొని ఈ కార్యక్రమానికి మన బ్రాహ్మణ సోదరీ సోదరీమణులందరూ కూడా, బ్రాహ్మణ బంధువులందరూ కూడా హాజరయ్యి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే గత 30 సంవత్సరాల నుంచి కూడా ఈ కడపలో ఉండే సమైక్య బ్రాహ్మణ సమాఖ్య, బ్రాహ్మణ అర్చకపురోహిత ఐక్యవేదిక, వివిధ బ్రాహ్మణ సంఘాల ఆధ్వర్యంలో ఈ విశ్వ హిందూ పరిషత్, జర్నలిస్ట్ ఫోరం ఈ సంఘాల ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా ఈ బ్రాహ్మణ ఉచిత ఉపనయనాల కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ ఉపనయనాలకు వచ్చినటువంటి బ్రాహ్మణ బంధువులందరికీ కూడా ఈ సంఘాల తరఫున ఉచితంగానే సౌకర్యాలు కల్పించడం జరిగింది. భోజన సౌకర్యాలు కల్పించడం జరిగింది. వటువు తరఫున 50 మంది కానీ, 100 మంది కానీ, ఎంతమంది వచ్చినా కానీ వారికి సౌకర్యాలు కల్పించి భోజన సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది. కావున ఈ అవకాశాన్ని మన కడప జిల్లాలో, కడపలో ఉండేటువంటి బ్రాహ్మణ సోదరీ సోదరీమణులు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే బ్రాహ్మణ వటువులు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
కడప నగర బ్రాహ్మణ సోదర సోదరీమణులందరికీ కూడా నమస్కరిస్తూ, మే 2వ తారీఖు 2025 సంవత్సరం మే 2వ తారీఖు కడప నగరం తిరుమల తొలి గడప హరిహర క్షేత్రమైనటువంటి దేవుని కడప శివాలయం నందు గత 30 సంవత్సరాలుగా సామూహిక బ్రాహ్మణులకు ఉపనయన కార్యక్రమాలు, బ్రహ్మోపదేశ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ సంవత్సరము మే 2వ తారీఖు ఉదయం 9 గంటల 15 నిమిషాల నుండి 10 గంటల 15 నిమిషాలలోపు బ్రాహ్మణ పిల్లలకు ఉపనయన కార్యక్రమం, సామూహిక ఉపనయన కార్యక్రమం చేయాలని కడప నగరంలో, జిల్లాలో ఉండేటువంటి బ్రాహ్మణ సోదర సోదరీమణులందరూ కూడా ఒక సంకల్పంతో నిర్ణయించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా వైభవంగా జరపాలని సంకల్పం చేయడం జరిగింది. అందులో భాగంగానే బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య, అలాగే కడప జిల్లా అర్చక పురోహిత ఐక్యవేదిక, ఐక్య బ్రాహ్మణ సంఘము, కడప జిల్లా బ్రాహ్మణ ఐక్య వేదిక, బ్రాహ్మణ సంఘము మరియు విశ్వ హిందూ పరిషత్ అర్చక పురోహిత మఠ మందిర విభాగము, అలాగే కడప జిల్లా తెలుగు జర్నలిస్ట్ ఫోరము, అందరి యొక్క సంయుక్తంగా, అందరి యొక్క సహకారంతో కడప నగరంలో నివసిస్తున్నటువంటి సమైక్య బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య అందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలని సంకల్పం చేస్తాము. కడప నగరంలో ఉండేటువంటి ప్రతి ఒక్క బ్రాహ్మణులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని చేయాలని సంకల్పిస్తూ, మే 2వ తారీఖు ఉదయం జరగబోయేటువంటి బ్రాహ్మణ సామూహిక ఉపనయన కార్యక్రమాలు, బ్రహ్మోపదేశ కార్యక్రమాన్ని అందరూ కూడా బ్రాహ్మణ సోదర సోదరులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ ఈ యొక్క
వైశాఖ శుద్ధ పంచమి ఆరుద్ర నక్షత్రయుక్తమున మే నెల 2వ తారీఖున పంచమి శుభముహూర్తమున దేవుని కడప సోమేశ్వర స్వామి దేవస్థానమునందు తిరుమల తొలిగడపైనటువంటి వెంకటేశ్వర స్వామికి ఆలయానికి అతి సమీపంలో అతి పురాతనమంగా వెలిసినటువంటి సోమేశ్వర స్వామి దేవస్థానం శివాలయం అంటారు. ఆ ఆలయంలో శంకర జయంతి శుభ సందర్భంగా బ్రాహ్మణ వటువులందరికీ కూడా సామూహిక ఉచిత ఉపనయన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇందులో పాల్గొనే ప్రతి ఒక్క వటువుకి కూడా వస్త్రములు, భోజన వసతి, అలాగే ఇక్కడ వాళ్ళకు కావలసినటువంటి వసతి సముదాయాలు, వారి ద్వారా వచ్చేటటువంటి తల్లిదండ్రులకు కూడా సరైనటువంటి వసతి సౌకర్యాలు కూడా, భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమము విజయవంతము కావాలని ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య సభ్యులు, అలాగే బ్రాహ్మణ జిల్లా అర్చక పురోహిత సమాఖ్య సభ్యులు కూడా ఇందులో స్వచ్ఛందంగా పాల్గొంటూ నిరంతర సేవకే పరిమితమై ఉచిత సేవకు కంకణబద్ధులైనటువంటి ఈ యొక్క బ్రాహ్మణులందరూ, పెద్దవాళ్ళు, పిల్లలందరూ కూడాను ఈ యొక్క కార్యక్రమంలో భాగం వహిస్తున్నారు. యువకులు ప్రత్యక్షంగా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ అర్చక విభాగానికి సంబంధించినటువంటి అర్చకులు, అధ్యక్షులు ఈ కార్యక్రమంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. అలాగే జిల్లాకు సంబంధించిన కావున ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ బ్రాహ్మణ సేవా సమాఖ్య ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకొని బ్రాహ్మణ వటువులకు బ్రహ్మోపదేశ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. జై శ్రీరామ్.